జీవనన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం. ఆర్యవైశ్యుల పిలుపు, ఆర్యవైశ్యుల పిలుపు, ఆర్యవైశ్యుల పిలుపు. జై జీవనన్న, జై జీవనన్న.
చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు. జీవనన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జీవనన్న గెలుపు, వైశ్యుల పిలుపు, వైశ్యుల పిలుపు, జై జీవనన్న.
జీవనన్న గెలుపు, జీవనన్న గెలుపు.
JAGTIAL పట్టణ వాణినగర్ ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు గౌరవనీయులైనటువంటి జీవన్ రెడ్డి గారి నామినేషన్కు మేమంతా ఆర్యవైశ్యం ఒక 25 కార్లలో నామినేషన్ వేయడానికి వారిని ప్రోత్సహించడానికి మేము వెళ్తున్నాము. దయచేసి అందరూ కూడా మాతోటి పాల్గొని ఆ సభను, ఆ యొక్క నామినేషన్ పర్వాన్ని విజయవంతం చేయగలని ఆశిస్తూ, మరియు ఈ నెల రోజులు కూడా జీవనన్న కొరకు అందరం కష్టపడి ఆయన గెలిపించుకోవాలని కోరుకుంటూ, మరి ఆయన మనకు చేసినటువంటి పని ఏదైతే మన యొక్క వైశ్యభవనం అనేది ఆస్తి పరాధీనమైనప్పుడు మనకు తిరిగి ఇప్పించడానికి ఆయన శాయశక్తిలా కృషి చేసి మనకి ఇప్పించిన కృతజ్ఞతాభావంకు మనము ఆయనకు కృతజ్ఞతాభావంగా మనము మన సంఘీభావం తెలపాలని మరి వారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ జై జీవనన్న, జై జై కాంగ్రెస్.
ముందుగా మా వాణినగర్ ఆర్యవైశ్య ప్రముఖులకు, నా కుల బాంధవులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జీవన్ రెడ్డి గారంటే రైతు బిడ్డ, చాలా తను ఇవాళ కాంగ్రెస్ చేసినటువంటి కార్యకర్తలతో కాకుండా గెలిచిన తర్వాత అన్ని పార్టీల వాళ్ళకు పనిచేసేటువంటి ఒక మంచి స్వభావం ఉన్న వ్యక్తి. ఇప్పటికైనా అని తను చేసిన అభివృద్ధి, JAGTIAL ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి ఇప్పుడు మనకు కొన్ని సంవత్సరాల నుంచి కనపడుతుంది. అటువంటి ఎంపీగా అవకాశం వచ్చినటువంటి జీవన్ రెడ్డి గారికి మేము ఆర్యవైశ్యులము. ఇంతకుముందు MLA నిల్చున్నప్పుడు ఆర్యవైశ్యులు చేయలేదు, పని చేయలేదు, పని చేయలేదు, నాకు ఓటేయలేదు అనేటువంటి ఒక ప్రభగండ వచ్చింది. దాన్ని మేము ఒక స్ఫూర్తిగా తీసుకొని తీసుకుని దాన్ని స్కూటీ తీసుకొని మేమంతా JAGTIAL ఆర్యవైశ్యులు వాణి ముఖ్యంగా వాణినగర్ ఆర్యవైశ్యులము ఏకతాటిపై వచ్చి ఆర్యవైశ్యుడు అంటే జీవన్ రెడ్డి గారికి మహాబలం ఇప్పుడు. ఎందుకంటే ఆర్యవైశ్యుడు అంటే మణిమ తిప్పనటువంటి వ్యక్తి, మాట తప్పనటువంటి వ్యక్తి ఒక ఆర్యవైశ్య జాతి మాత్రమే. ఆర్యవైశ్యుడు అంటే ఆర్యవైశ్యులు ఒకటే ఓట్లు కాదు. ఇలా మా వాణినగర్లో 210 కుటుంబాలు ఉన్నాయి. 210 కుటుంబాలు అంటే 210 యజమానులు, ఒక్కొక్క వ్యక్తి ఒక 100 ఓట్లు వేయించేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ లోకల్లు JAGTIALలోనే కాకుండా వివిధ ప్రాంతాలలో కూడా సంబంధాలు ఉన్నటువంటి మేము అన్ని ప్రాంతాలలో ప్రచారం చేసి అన్ని ప్రాంతాల్లో వారికి జీవన్ రెడ్డి గారికి ఓటేయమని చెప్పి తనకు మద్దతు తెలియజేస్తాం. మనకు ఈ స్థానికుడు ఇవాళ JAGTIAL ప్రాంతంలో, JAGTIAL నియోజకవర్గంలో అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఇక్కడ 2,24,000 ఓట్లు ఉన్నటువంటి JAGTIAL ప్రాంతంలో మా ఆర్యవైశ్యులు ఒక 15,000 ఓట్లు ఉంటాయి. 15,000 అంటే 15,000 ఇంటూ ఒక 50 వేసుకున్నా అని అవలీలగా 1,60,000 1,70,000 ఓట్లతో మెజార్టీతో వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఇవాళ తను చేసినటువంటి పనులు, ఇవాళ మా కమ్మునూరు, మా ప్రాంతంలో కమ్మునూరు బ్రిడ్జు అప్పుడు తన చేసిందే, పొలాస స్ట్రీట్ బాంబు కానీ, 100 పడకల ఆసుపత్రి కానీ, మార్కెట్ యార్డ్ కానీ ఇవి చేసినటువంటి పనులు మనకు సాదృశ్యంగా కనపడుతున్నాయి. కాబట్టి దయచేసి మన స్థానికుడు, మన స్థానిక వ్యక్తిని మనం సపోర్ట్ చేసి పార్టీలకు అతీతంగా అందరూ మద్దతు తెలిపి తను గెలిపించాలని మనవి చేస్తూ జై జీవన్ రెడ్డి.
వాణినగర్ ఆర్యవైశ్య సంక్షేమ సంఘం నుండి జీవనన్న నామినేషన్ కోసం భారీ ఎత్తున మా వైశ్య సోదరులు కదిలి రావడం చాలా సంతోషం. ఇవాళ జీవనన్న అంటే JAGTIAL, JAGTIAL అంటే జీవనన్న, అభివృద్ధికి మారుపేరు జీవనన్న. ప్రతి ఒక్క కార్యక్రమంలో ఏది వచ్చినా నేనుంటానని ముందుంటారు. అలాగే గత కొన్ని సంవత్సరాల నుండి మా వైశ్యుల పోరాటం వైశ్య కార్పొరేషన్, ఆ వైశ్య కార్పొరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే వైశ్య కార్పొరేషన్ ప్రకటించడం జరిగింది. దాన్ని కూడా మేము కృతజ్ఞతగా తెలియజేసుకుంటూ ఈరోజు జీవనన్న గెలిస్తే పార్లమెంటులో ఒక రైల్వే ప్రాజెక్టులే కాకుండా ఈ ప్రాంతంలో చాలామంది గల్ఫ్ కార్మికులు ఉన్నారు, అలాగే బీడీ కార్మికులు ఉన్నారు. వాళ్ళ కోసం కూడా బీడీ కార్మికుల కోసం ఒక ENT hospital కానీ, గల్ఫ్ సోదరుల కోసం చాలామంది గల్ఫ్ సోదరులు ఉన్నారు. వెంటనే ముఖ్యమంత్రి దగ్గర పోయి మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళకు గడపకు సంబంధించింది ఇది చేస్తున్నారు. అలాగే రైతులు ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు. పసుపు బోర్డు ఏర్పాటు చేయడం ఒక జీవనన్నతోనే సాధ్యమని రైతులు కూడా గుర్తించారు. దానికి ఇవాళ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా చాలామంది జీవన్ రెడ్డి గారి నామినేషన్కు తరలిరావడం జరుగుతుంది. అందులో భాగంగా మా వాణినగర్ వైశ్య సోదరులు కూడా ఇవాళ 20-25 కార్లతోని తరలివేయడం జరుగుతుంది. దీనికి వచ్చిన మా వైశ్య సోదరులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై జీవనన్న, జై జై జీవన.
ఈ ఊరు నాకు తెలిసి ఈరోజు JAGTIAL పట్టణం నుండి దాదాపు ఒక 800 వరకు కార్లు ఇంత పెద్ద స్వచ్ఛందంగా తరలి వెళ్తున్నారు. జీవన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, వారు మా వైశ్యులకు కూడా వైశ్య భవనం ఇవ్వడంతో పాటుగా వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో ముందుండి వైశ్య భవన్ కూడా అప్పుడు ఎన్నికల ముందు పార్లమెంట్ ఎన్నికలు వస్తే పోటీ చేసే కన్నా ముందు వైశ్య భవన్ ఇప్పించాడు. ఈ రోజున కూడా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, సమయం సందర్భం చూసి తను మేధావి కాబట్టి సమయానుకూలంగా ఖచ్చితంగా వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే వైశ్యుల్లో పేదవారికి న్యాయం అయితే అనే ఉద్దేశంతో వైశ్య కార్పొరేషన్ కూడా ఇప్పించిండ్రు. JAGTIAL అభివృద్ధి జేఎన్టీ కాలేజ్ కానీ, పశు వైద్యశాల కానీ, JAGTIAL చుట్టుపక్కల ఉన్న ఏదైతే ఇప్పుడు రింగ్ రోడ్ అంటారు, మనం బైపాస్ రోడ్ అంటాం, బైపాస్ రోడ్ కూడా జీవనన్న హయాంలోనే. అంతెందుకండి, ఈరోజు ఎడ్ల అంగడి భూములు అన్యాక్రాంతం కాకుండా అక్కడ అంత సుందరమైన రామాలయం నిర్మించింది మా జీవన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఈ ధర్మశాల భూములను కాపాడింది మా జీవన్ రెడ్డి గారు. రామాలయం భూములు అన్యాక్రాంతం మీద కాపాడింది కూడా జీవనన్న గారి. అక్కడ ఏదైతే మన క్యాంపులో రామాలయం షెడ్ ఉందో పెళ్లిళ్ళ కోసం జీవనన్న సొంత నిధులు అంటే సొంత జేబులో నుండి ఖర్చు పెట్టి దాని కళ్యాణ మండపాన్ని కట్టాడు. ఆయనకున్నంత రామభక్తి ఎవరికి లేదు. ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఆయనకు కొంచెం బొట్టు పెడితే ఆయనకు ఎలర్జీ, ఈ విషయం ఎవరికి తెలియదు. ఆ ఎలర్జీ వల్ల ఆయన ఎక్కువ పెట్టుకోడు తప్ప ఆయన చేసినంత హిందువులకు కానీ వైశ్యులకు కానీ పేదలకు కానీ ఎవరైనా చేసిన, దయచేసి స్థానికుడైన జీవన్ రెడ్డికి అందరు ఓటేయండి. కొంతమంది మాయ మాటలు నమ్మకూరి, మనకు అవసరం పడితే రాత్రి 2 గంటలకు పోతే ఫోన్ లిఫ్ట్ చేసేటోడు దేశంలో ఏ నాయకుడు ఉన్నాడు. 2 గంటలకు చేయరి, 2 గంటల 1 నిమిషానికి మళ్ళీ రిప్లై అన్న తోకలు ఆయన లావటం. దేశంలో ఎవరైనా ఉన్నారా? ఎప్పుడన్నా జీవన్ రెడ్డి గారు ఫోన్ పిఏ మాట్లాడతాడా? జీవన్ రెడ్డి గారే మాట్లాడతారు. అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఇంత చేసిన జీవనన్నకు JAGTIAL కనీసం 70,000 తగ్గకుండా మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటే మన ఇజ్జత్ మనమే కాపాడుకున్నాడు. ఆయన గెలుసుడు ఓడుతో తనకు సంబంధం, కానీ మన పరువు ప్రతిష్ట, మన JAGTIAL ప్రజల పరువు ప్రతిష్ట నిలబెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. ఏకధాటిపై దయచేసి జీవన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీనిచ్చి గెలిపించాలని పేరు పేరున కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై జీవన్, జై రేవంత్ రెడ్డి.
ఈరోజు వాణీనగర్ ఆర్యవైశ్య సోదరులందరూ కూడా జీవనన్న పార్లమెంట్ అభ్యర్థి నామినేషన్ కొరకు బయలుదేరడం జరిగింది. దీనికి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నిజంగా ఈరోజు JAGTIAL నుంచి పెద్ద ఎత్తున తరలి నామినేషన్ ఘట్టానికి వెళ్ళడం సంతోషంగా ఉంది. నిజంగా JAGTIAL సంబంధించి మొన్నటికి మొన్న MLA ఎలక్షన్స్ అప్పుడు జీవనన్న గారు ఓడిపోయారు. కానీ telangana లో కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది రావడం జరిగింది. నిజంగా JAGTIAL వాసులందరూ ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఎందుకంటే జీవనన్న గెలిచి ఉంటే మన JAGTIAL అభివృద్ధి చెందేది అని. కానీ ఇప్పుడు మళ్ళీ ఒక అవకాశం అనేది రావడం జరిగింది. JAGTIAL వాసులందరికీ కూడా ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి. తప్పకుండా జీవనన్న ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు తనని గెలిపించుకుంటే తన స్వార్థం కొరకు ఎలాగో ఆ పదవిని ఉపయోగించారని ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటిది ఇప్పుడు వచ్చింది, ఒక అవకాశం వచ్చింది. JAGTIAL అభివృద్ధి చెందాలి అంటే జీవనన్న గెలవాలి అనేది. ఎందుకంటే ఇక్కడున్న ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సెంట్రల్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాబోతుంది. ఎంపీగా జీవనన్న ఉంటే ఇక్కడికి సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్స్ కానివ్వండి, స్టేట్ నుంచి వచ్చే ఫండ్స్ కానివ్వండి, JAGTIAL అభివృద్ధికి కృషి చేస్తాడు. ఎందుకంటే అనుభవజ్ఞుడు, ఎక్కడ ఫ్యూచర్ ఆలోచిస్తాడు, ముందస్తు ఆలోచించి తన నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి 40 ఏళ్ళ అనుభవం అనేది జీవనన్నకు ఉంది. అలాంటి వ్యక్తికి సపోర్ట్ చేసినట్టయితే మన JAGTIAL బాగుపడేదని పడుతుందని ప్రతి ఒక్కరిలో వచ్చింది. ఎందుకంటే JAGTIAL వాసుడు JAGTIAL జీవనన్న అనేది JAGTIAL మన అభ్యర్థికి మనం వేసుకున్నట్టయితే మనకు పనులు అవుతాయి. ఇతరుల అభ్యర్థులు అనేది లోకల్ వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న అభ్యర్థి అనేది స్థానికుడు. మన స్థానికులకు మనం వేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ మా జీవనన్న అనేది అందుబాటులో ఉంటాడు, 24 గంటలు అందుబాటులో ఉంటాడు, ఏ ఒక్క పని అయినా చేయగలుగుతారు. అదేవిధంగా రాష్ట్రంలో గవర్నమెంట్ ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి పనులు కూడా జీవనన్నతో అవుతాయి. మున్ముందు 40 ఏళ్ళ సంధి చూసారు, ప్రతి ఒక్క ఎక్కడా లేని విధంగా JAGTIAL అనేది అభివృద్ధి చెందింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్థానికుడైన జీవనన్న కోటేసి ఎంపీగా గెలిపించాలని కోరుతూ, అదేవిధంగా ఈరోజు వాణీనగర్ ఆర్య వైశ్యులందరికీ కూడా జీవనన్న నామినేషన్కి వెళ్తున్న వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.